ఇదివరకు రష్యా యుద్ధం అప్పుడు ఒకసారి నా వార్తలు, నా వీడియోలు రెగ్యులర్గా అలవాటైన వాళ్ళకి గుర్తుంటుంది. మూడు మూడేళ్ల క్రితం, ఇప్పుడు దాదాపు నాలుగేళ్ళు అవుతుంది అనుకుంటా, రష్యా ఉక్రెయిన్ యుద్ధం స్టార్ట్ అయినటువంటి కొత్తల్లో రష్యా వాళ్ళు ప్రత్యక్ష సైన్యం పార్టిసిపేషన్ తక్కువ ఉంది. ఎందుకంటే వాళ్ళకి యుద్ధం మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, పుతిన్ కూడా వాళ్ళని నిర్బంధించటం లేదు, ఎందుకంటే వాళ్ళు ఎదురు తిరిగితే పుతిన్నే దించేస్తారు కాబట్టి. అప్పుడు అందుకని తను ఒక ప్రైవేట్ సైన్యాలు, రెండు ప్రైవేట్ సైన్యాలను ఎంగేజ్ చేశాడు. ఒకటి చెచెన్, ఇంకోటి వ్యాగనార్. వ్యాగనార్ చీఫు వాడి పేరు, వాడు ఈ సైన్యంతో ఎట్లా గొడవ పడేవాడు, ఇవన్నీ కూడా మాట్లాడుకున్నాం. తర్వాత వాడు చచ్చిపోయాడు, వాడిని ఈ సైన్యమే చంపేసింది, రష్యన్ సైన్యమే. అదే సందర్భంలో చెచెన్ వాళ్ళని కూడా పెట్టుకున్నాడు, వీళ్ళు చచ్చిపోయారు. ఇప్పుడు చెచెన్ హెడ్ కూడా పోయాడు. ప్రస్తుతం అసలు ఆ పేర్లే వినబడట్లేదు. అంటే కిరాయి సైన్యం ప్రపంచంలో ఏ ఏ దేశాల్లో అయితే చిరాకేసినటువంటి యువతరాన్ని తీసుకొచ్చి వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చి వాళ్ళదితో ఏదో దేశాలకి సంబంధించిన సైన్యం.